చెప్పు చెప్పు.
అలా సడన్గా అడిగితే ఏం చెప్తాం? మన ఇద్దరం ఎక్కడికో వెళ్ళిపోయి ఒకరినొకరిని అర్థం చేసుకుంటాం అంటే జనం ఒప్పుకుంటారా?
మీరు రెడీయా?
సినిమాలు చెడగొట్టేసినాయి.
చలిగాలి చూద్దు తెగతుంటరి గిలిగింత పెడుతున్న.
ఇలా అయితే నేను కౌగిలించుకున్నట్టుంటుంది కదా.
ఒక మంచు చూద్దు మహమంచిది తెరచాటు కడుతున్నది.
వైలెన్స్ లేకుండా చూడగలిగే లవ్ స్టోరీలు ఎప్పుడు వస్తాయి కదా.
నీలో ఈ కోణం కూడా ఉందని నాకు తెలీదు.
Adventure time. నిన్ను పెళ్లి చేసుకోవాలి ఐశ్వర్య, తెలివిగా చంపాలి.
నాకు తెలిసి ఒక్కడే శత్రువు ఉన్నాడు. నేరం బయటపడే ఛాన్సే లేదు. ఒక తల్లిగా అదెంత నరకమో తెలుసా?
ఈడు దొరకాలి కానీ ముక్క ముక్కలుగా నరికేద్దామన్నంత కోపం.
నువ్వు తప్పించుకోలేవు.
Fasten your seat belts.
ఇష్టం గట్టిగా ఉంటుందేమో కదా సూర్య. సరే నిజం చెప్పు, నేను ఇష్టమా మీ నాన్న ఇష్టమా?
నానా.